Sir Creek region Rajnath Singh single warning తో సీరియస్ డిబేట్కు కేరాఫ్ అయిన ప్రాంతం ఇది. ఇండియాకు వ్యూహాత్మకంగానే కాదు, ఆర్థికంగానూ అత్యంత కీలక ప్రాంతం. అందుకే ఈ ప్రాంతంపై దశాబ్దాల క్రితమే కన్నేసింది పాకిస్తాన్. 1999లో ఫస్ట్ టైం సర్ క్రీక్లో అడుగుపెట్టే సాహసం చేసి ఇండియా చేతిలో చావు దెబ్బలు తింది. తాజాగా మరోసారి సైలెంట్గా దురాక్రమణ కుట్రలు షురూ చేసింది. ఈ క్రమంలోనే సర్ క్రీక్ను టార్గెట్ చేస్తే తాము కరాచీపై ఫోకస్ చేయాల్సి వస్తుందని రాజ్నాథ్ సింగ్ సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. సర్ క్రీక్లో పొరపాటున అడుగుపెట్టినా మ్యాపులు మారిపోతాయని పాకిస్తాన్ను హెచ్చరించారు. ఇదంతా ఓకే, కానీ సర్ క్రీక్ రీజియన్ విషయంలో రక్షణ మంత్రి ఇప్పుడే ఇంతగా ఎందుకు రియాక్ట్ అయ్యారు? ఈ రీజియన్ లక్ష్యంగా పాక్ చేస్తున్న దురాక్రమణ కుట్రలేంటి? ఆపరేషన్ సింధూర్ను యాక్టివేట్ చేయాల్సిన సమయం వచ్చిందా? Let's watch.
2.5 దశాబ్దాల తర్వాత సర్క్రీక్ పై కన్నేసిన పాకిస్తాన్. ఉగ్రదేశానికి రక్షణ మంత్రి Rajnath Singh serious warning. Operation సింధూర్ని activate చేయాల్సిన టైం వచ్చిందా? 1999 ఆగస్టు 10 అప్పటికి కార్గిల్ యుద్ధం ముగిసి నెల రోజులే పూర్తయింది. ఆపరేషన్ విజయ్తో భారత్ కొట్టిన దెబ్బ నుంచి పాకిస్తాన్ పూర్తిగా కోలుకోలేదు. పైగా భారత్పై ఎలా అయినా ప్రతీకారం తీర్చుకోవాలనే కసితో ఉంది. కట్ చేస్తే 1999 ఆగస్టు 10వ తేదీన పాక్ నేవీకి చెందిన బ్రెగ్వేట్ అట్లాంటిక్ విమానం సరిహద్దులు దాటి సర్క్రీక్ పై ప్రయాణించింది. ఆ విమానాన్ని ఇటీవలే రిటైర్ అయిన MiG-21 bison కూల్చేసింది. ఈ ఘటనలో 16 మంది పాకిస్తాన్ నేవీ అధికారులు మరణించారు. కార్గిల్ యుద్ధం ముగిసిన కొన్ని రోజుల్లోనే ఈ ఘటన చోటు చేసుకోవడంతో ఉద్రిక్తతలు భగ్గుమన్నాయి. ఆ తర్వాత పాకిస్తాన్ మెరైన్ యూనిట్లను సర్క్రీక్ రీజియన్ కు తరలించింది. అదే ఏడాది మన మిగ్పై ఓ క్షిపణి కూడా ప్రయోగించింది. కానీ నాడు మన జెట్ దానిని సురక్షితంగా తప్పించుకుంది. ఈ ఎపిసోడ్తోనే సర్క్రీక్ రీజియన్ దేశంతో పాటు ప్రపంచమంతా రీసౌండ్ ఇచ్చింది. ఇది జరిగి 26 ఏళ్లు పూర్తయ్యాయి. సర్క్రీక్ లో పాకిస్తాన్ కుట్రలు మాత్రం ఆగలేదు. ఇక్కడే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తీవ్ర స్థాయిలో స్పందించారు.
सर क्रीक के सटे इलाकों में अपना मिलिट्री इंफ्रास्ट्रक्चर बढ़ाया है, वह उसकी नीयत बताता है। साथियों, भारत की सीमाओं की रक्षा भारतीय सेनाएं और बॉर्डर सिक्योरिटी फोर्स मिलकर मुस्तैदी से कर रही हैं।
ఉగ్రదేశం పాకిస్తాన్కు రాజ్నాథ్ సింగ్ ఇచ్చిన మాస్ వార్నింగ్ ఇది. పాకిస్తాన్తో యుద్ధం చేయడం భారత లక్ష్యం కాదంటూనే సర్క్రీక్ ప్రాంతంలో ఎటువంటి దురాక్రమణకు పాల్పడినా ఆ దేశ చరిత్ర, భౌగోళిక స్వరూపాన్ని మార్చేంత స్థాయి ప్రతిస్పందన ఉంటుందని హెచ్చరించారు. సింపుల్గా చెప్పాలంటే సర్క్రీక్ను టచ్ చేస్తే పాకిస్తాన్ మ్యాపులు మారిపోతాయని రాజ్నాథ్ హెచ్చరించారు. అంతేకాదు, కరాచీకి వెళ్లే ఓ మార్గం సర్క్రీక్ రీజియన్ గుండానే వెళుతుందని పాకిస్తాన్ గుర్తుంచుకోవాలని స్పష్టం చేశారు. స్వాతంత్ర్యం వచ్చి 78 ఏళ్లు గడిచినప్పటికీ సర్క్రీక్ ప్రాంతంలో సరిహద్దు వివాదం కొనసాగుతోందని, చర్చల ద్వారా ఈ సమస్యను పరిష్కరించేందుకు భారత్ ప్రయత్నించినా పాక్ ఉద్దేశాలు వేరుగా రాజ్నాథ్ పేర్కొన్నారు. రాజ్నాథ్ ఊరికే సర్క్రీక్ రీజియన్ విషయంలో పాకిస్తాన్కు వార్నింగ్ ఇవ్వలేదు. 2019 నుంచి పాక్ సర్క్రీక్ వద్ద భారీగా సైనిక మోహరింపులు చేపడుతోందని పలు నివేదికలు చెబుతున్నాయి. ఇన్ఫాంట్రీ, యాంఫీబియస్ బెటాలియన్లు, నిఘా కోసం కోస్టల్ డిఫెన్స్ బోట్లు, ఎయిర్ డిఫెన్స్ యూనిట్లు వంటి వాటిని ఇక్కడికి తరలించింది. అందుకే రాజ్నాథ్ సింగ్ ఈ రేంజ్లో రియాక్ట్ అయ్యారు. సర్క్రీక్ రీజియన్ గురించి ఇంకాస్త డెప్త్కు వెళితే గుజరాత్ రాష్ట్రం, పాకిస్తాన్ సింధు రాష్ట్రాల మధ్య ఉన్న ఉప్పునీటి చిత్తడి ప్రాంతాన్ని సర్క్రీక్గా పిలుస్తారు. ఈ ప్రాంతంలోకి అరేబియా సముద్ర జలాలు రావడంతో చాలా ప్రాంతం చిత్తడిగా ఉంటుంది. ఈ ప్రాంతంలో పెట్రోలింగ్ చేయడం కూడా చాలా కష్టంతో కూడుకున్న పని. రెండు దేశాల మధ్య ఉన్న అత్యంత సంక్లిష్టమైన వివాదాల్లో ఇది కూడా ఒకటి. నిర్జన చిత్తడి ప్రాంతం అయినప్పటికీ ఈ ప్రాంతంలో చమురు, గ్యాస్ నిల్వలు భారీగా ఉన్నట్టు గుర్తించారు. అంతేకాదు, అరేబియా సముద్రంలో సముద్ర సరిహద్దులు, స్పెషల్ ఎకనామిక్ జోన్లను సర్క్రీక్ ప్రభావితం చేస్తుంది. 96 కిలోమీటర్ల నదీ ముఖద్వారం అరేబియా సముద్రంలోకి చొచ్చుకెళ్తుంది. ఈ ప్రాంతంలో ఇరు దేశాల సరిహద్దులను 1968 ట్రైబ్యునల్ అవార్డు స్పష్టంగా నిర్వచించింది. 1968లో ఒక అంతర్జాతీయ ట్రైబ్యునల్ రాన్ ఆఫ్ కచ్ సరిహద్దు సమస్యను పరిష్కరించింది. కానీ సర్క్రీక్ వివాదం అనేక రౌండ్ చర్చలు జరిగినప్పటికీ పరిష్కారం కాలేదు. మన దేశం ముందుగా సముద్ర సరిహద్దును గుర్తించాలని కోరుకుంటే పాకిస్తాన్ మాత్రం ముందు సర్క్రీక్ వివాదాన్ని పరిష్కరించాలని పట్టుబడుతోంది. అంతేకాదు, పాక్ మొత్తం సర్క్రీక్ సింధు ప్రాంతానికి చెందినదేనని వాదిస్తోంది. నిజానికి ముంబై ప్రెసిడెన్సీ సర్కార్ 1914లో ఓ రిజల్యూషన్ జారీ చేసింది. దీనిలో సర్క్రీక్ను కచ్ రాజ్యం సింధు మధ్య సరిహద్దుగా గుర్తించింది. ఈ తీర్మానం ప్రకారం సర్క్రీక్ తూర్పు తీరం కచ్ రాజ్యానికి చెందినదిగా, పశ్చిమ తీరం సింధుకు చెందినదిగా నిర్ణయించారు. క్రీక్ మధ్య భాగాన్ని సరిహద్దుగా పరిగణించారు. దీనిని మిడ్ ఛానల్ సూత్రం ఆధారంగా నిర్ణయించారు. ఈ తీర్మానంతో సహా ఒక మ్యాప్ని విడుదల చేశారు. దీనిని B44 map అని పిలుస్తారు. ఈ మ్యాప్లో సరిహద్దు స్పష్టంగా కనిపిస్తుంది. కానీ 1914 తీర్మానం కూడా తమకే అనుకూలమని పాకిస్తాన్ వాదిస్తోంది. మిడ్ ఛానల్ సూత్రాన్ని వర్తింపు చేయడానికి ఇక్కడ నది లేదని వాదిస్తోంది. అయితే 1925 నాటి బ్రిటిష్ మ్యాప్లో సరిహద్దు రాళ్లు నీటి మధ్యలో ఉన్నాయి. కాబట్టి 1914 తీర్మానం ప్రకారం మధ్య భాగం నుంచి సరిహద్దును గుర్తించాలని భారత్ చెబుతోంది. నీటితో నిండి ఉండే మధ్య భాగం నుంచి సరిహద్దును గుర్తించాలని భారత్ పట్టుబట్టడానికి కారణం అధిక ఆటుపోటుల కాలంలో ఈ క్రీక్ నౌకాయానానికి అనుకూలంగా ఉంటుందని భావించడమే. కానీ అందుకు పాక్ సస్యమిరా అంటోంది. ఫలితంగా ఈ వివాదం దశాబ్దాలుగా ఎటూ తేలని పంచాయతీగా మిగిలిపోయింది. ఇండియా చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని చూస్తుంటే పాకిస్తాన్ ఎప్పట్లానే దురాక్రమణ కుట్రలు పన్నుతోంది. అందుకే రాజ్నాథ్ సింగ్ ఈ రేంజ్లో వార్నింగ్ ఇచ్చారు.
अगर सरक्रीक इलाके में पाकिस्तान की ओर से कोई भी हिमाकत की गई तो उसे ऐसा करारा जवाब मिलेगा कि इतिहास और भूगोल दोनों बदल जाएंगे मेरे साथियों। और 1965 की जंग में भारत की सेना ने लाहौर तक पहुंचने का सामर्थ्य भी दिखाया। आज 2025 में पाकिस्तान को याद रखना चाहिए कि कराची का एक रास्ता क्रीक से ही होकर गुजरता है।
సర్క్రీక్ ప్రాంతాన్ని టచ్ చేస్తే కరాచీ కదిలిపోతుందని రాజ్నాథ్ సింగ్ వార్నింగ్ ఇవ్వడంలోనే కథ మొత్తం ఉంది. పాకిస్తాన్ అతి పెద్ద పోర్టు నగరమైన కరాచీ ప్రాంతం సర్క్రీక్ నైరుతి దిశలో ఉంటుంది. ఈ ప్రాంతంపై పట్టు సాధిస్తే కరాచీకి భద్రత లభిస్తుందని షరీఫ్ సర్కారు భావిస్తోంది. ఎందుకంటే సర్క్రీక్ నుంచి జలమార్గాల మీదుగా కరాచీ పోర్టుకు చేరుకోవచ్చు. operation sindoor సమయంలో కరాచీ పోర్టును కాపాడుకోలేకే భారత్తో కాళ్ల బేరానికి రావాల్సి వచ్చింది. ఐఎన్ఎస్ విక్రాంత్ తన క్యారియర్ బ్యాటిల్ గ్రూప్తో కరాచీని చుట్టుముట్టడంతోనే పాకిస్తాన్ నేవీ యుద్ధం చేయలేకపోయింది. భవిష్యత్తులో అటువంటి పరిస్థితి రావద్దంటే సర్క్రీక్ ప్రాంతంపై పట్టు బిగించడం ఒక్కటే ఆప్షన్. అందుకే సైలెంట్ గా దురాక్రమణ కుట్రలకు తెరలేపుతోంది. కానీ ఈ కుట్రలు ఎప్పట్లానే వర్కౌట్ కావు. ఎందుకంటే సర్క్రీక్ రీజియన్ పై మోడీ సర్కార్ నిత్యం నిఘా ఉంచుతూనే ఉంది. ప్రధాని మోడీ గత ఏడాది దీపావళి వేడుకలను సర్క్రీక్లో సైనికులతోనే జరుపుకున్నారు. ఇప్పుడు రాజ్నాథ్ సైతం గుజరాత్ గడ్డపై నిలబడి సర్క్రీక్లో తోకజాడిస్తే తెగిపోద్దని తేల్చి చెప్పారు. ఇంత జరిగిన తర్వాత కూడా సర్క్రీక్ను టచ్ చేసే సాహసం చేస్తే ఆపరేషన్ సింధూర్ను యాక్టివేట్ చేయడం పెద్ద పనేం కాదు.